ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
శ్రీ పద్మావతి తాళ్ళ వారి వార్షిక తెప్పోత్సవాలు ప్రతి సంవత్సరము జ్యేష్ఠ మాసములో శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభమై పౌర్ణమికి అనగా 5 రోజులుగా ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమాలు జరుగుట అనువాయితీగా వస్తున్నది విదితమే. మొట్టమొదటిగా అమ్మవారికి శ్రీ శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత కృష్ణస్వామి వారు మధ్యాహ్న కాలమునందు అభిషేకాలు నుంచి తదుపరి స్వామివారు అమ్మవారితో కూడి రత్న ఖచ్చిత మణిమాణిక్య కిరీటంలో తెప్పోత్సవాలు 6:30 నుండి ప్రారంభమై అమ్మవారు 3 ప్రదక్షిణలుగా తెప్పలు ఊరేగింపు మన యొక్క పద్మ సరోవరం నుండి ఊరేగించి తదుపరి ఉత్సవ కార్య తిరువీధి ఉత్సవము జరుగును. అదే విధముగా రేపటి దినము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి వారు మధ్యాహ్న కాలమునందు అభిషేకం వచ్చి సాయంకాలమునందు ఈ పద్మ సరోవరంలో 3 ప్రదక్షిణలుగా తెప్పలు ఊరేగింపు చేసి తదుపరి 4 తిరుమాడ వీధుల్లో ఊరేగింపు జరుగును. విశేషముగా మూడవ రోజు అమ్మవారు ఆలయం నుంచి బయలుదేరి మన పద్మ సరోవరంలో మధ్యలో ఉన్నటువంటి నీరాల మంటపంలో వేయించేసి అమ్మవారు విశేషముగా అభిషేకాలు నడిచి తదుపరి అమ్మవారు రత్న ఖచ్చిత మణిమాణిక్య కిరీటములతో అమ్మవారు 3 ప్రదక్షిణలుగా తెప్పోత్సవం జరిగి తదుపరి 4 తిరువాడ వీధుల్లో ఊరేగింపు జరుగును. మరియు నాలుగవ రోజు అమ్మవారు అదే విధముగా పద్మ సరోవరములకు వేయించేసి నీరాల మంటపము నడిచి అభిషేకాలు నడిచి అమ్మవారు విశేషమైనటువంటి సమర్పణతో ఊరేగింపు చేస్తూ 5 ప్రదక్షిణలుగా ఈ ప్రదక్షిణ నడిచి తదుపరి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి గజవాహనం మీద ఊరేగింపు జరుగును. తదుపరి కడపటి దినము ఐదవ రోజు అమ్మవారు మధ్యాహ్న కాలమున అమ్మవారికి విశేషముగా అభిషేకాలు నడిచి తదుపరి 7 ప్రదక్షిణలు అమ్మవారు చేసి తరువాత అమ్మవారి గరుడ వాహనం మీదుగా ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమం నిర్వర్తించబడును. కావున భక్తులందరూ కూడా ఈ తెప్పోత్సవాల కార్యక్రమంలో అమ్మవారి యొక్క పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.